సో ఈ యొక్క 4వ వచనంలోనే మనం ప్రాముఖ్యంగా చూసినట్లయితే, మనము భూమి అంతంతటా చెదిరిపోకుండా ఒక పట్టణము ఆకాశమునందు శిఖరమును గల గోపురమును కట్టుకుందామని వాళ్ళు ఏం చేస్తున్నారంటే అనుకున్నారు. సో ఇది మానవులు అనుకున్నటువంటి సంఘటన. ఇదే సంఘటన దేవునికి వ్యతిరేకంగా మనకి కనబడతా ఉంది. చూడండి, ఆది కాండము 1వ అధ్యాయము 28వ వచనంలో చూసినట్లయితే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మనము మన పోలికన నరులని సృష్టించదమని. సో ఇక్కడ మనిషి ఏం చేస్తున్నాడంటే, మనము దేవునికి వ్యతిరేకంగా సామ్రాజ్యాన్ని కడదాము అని చెప్తుంటే, దేవుడు అక్కడ ఏం చేశాడంటే ఆది కాండంలో వచ్చేటప్పటికి మన పోలికన చెప్పున మనిషిని చేద్దామని. చూసారా రెండాట్లకి ఎంత డిఫరెన్స్ ఉందో? దేవుడేమో మనుషులను తన రూపంగా చేద్దామని ఆయన అనుకుంటే, మనిషి ఏం చేస్తున్నాడంటే దేవునికి వ్యతిరేకంగా తన సామ్రాజ్యాన్ని కానీ, తన యొక్క ఆలోచనలు కానీ, తనకు దేవుని